మీ అందరికీ తెలుసు, ఇప్పటికే ఈ యొక్క మోంతా తుఫాన్ అనేది మరి దగ్గరలో వచ్చేస్తుందని, ఇదిగో అక్కడ ఉంది ఇక్కడ ఉందని రకరకాల అప్డేట్స్ అయితే ఇప్పటికే మీరు విన్నారు. ఇదిగోండి, జెన్యూన్ అప్డేట్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి ప్రస్తుతం ఎంత దూరంలో ఉంది, మరి వచ్చినప్పుడు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క ఈదుగాలులు ఉండబోతుంది అనే సమాచారాన్ని కూడా మీ ముందు తీసుకురావడం జరిగింది. మరి అంతకంటే ముందు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ పొందండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే హుదూద్ విషయంలో, వైజాగ్ వచ్చిన హుదూద్ తుఫాన్ విషయంలో మనం గమనించినట్లయితే వాతావరణ శాఖ అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గంటకు దూసుకుపోతుందని అయితే చెప్పుకొచ్చారు. అయినా అది అలా కాకుండా ఏకంగా రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో అయితే మన ముందుకు వచ్చింది. మరి ఇప్పుడు కూడా అదే జరుగుతుందా అని చాలామందికి సందేహాలు అయితే ఏర్పడింది. ఏదేమైనా సరే వాతావరణ శాఖ చెప్పినట్లుగా ఖచ్చితంగా అదే వేగంతో వస్తుందని మనం అంచనా వేయలేము. ఎందుకంటే ఇప్పటికే వెదర్ అప్డేట్స్ ప్రకారం కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా సెలవులు అయితే ఇచ్చేశారు ప్రకటించేసినప్పటికీ కూడా మరి వాతావరణ శాఖ వేసిన యొక్క అంచనా మాత్రం తారుమారయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే కనుక హుదూద్ విషయంలో చెప్పిన ఈ యొక్క వేగవంతమైన ఈదుగాలుల యొక్క అంచనా ఏదైతే ఉందో అది కూడా అప్పుడు తారుమారైతే అయ్యింది. మరి ఇప్పుడు వచ్చే యొక్క ఈదుగాలులు మనం గమనించినట్లయితే అంతకంటే ఎక్కువ రావచ్చు, లేదనుకుంటే వాతావరణ శాఖ చెప్తున్నట్లుగానే దానికి తగ్గినట్లుగా రావచ్చు. అయితే మచిలీపట్నానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో తుఫాను ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగాళాఖాతంలో మోంతా తుఫాను గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతుందని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. అయితే ప్రస్తుతం మచిలీపట్నానికి మా మచిలీపట్నానికి చూసినట్లయితే డెబ్బై కిలోమీటర్లు, కాకినాడకు నూట యాభై కిలోమీటర్లు, ఇక విశాఖపట్నానికి చూసినట్లయితే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని ఈ యొక్క సందర్భంగా తాజాగా పేర్కొంది. ఈ యొక్క అర్ధరాత్రికి కాకినాడకు దక్షిణంగా తీరాన్ని దాటే అవకాశం కూడా ఉందని అధికారులు తెలిపారండి. అయితే తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదుగాలులు అయితే వీస్తాయని వెల్లడించారు.